పదేళ్ళ వసం పబ్బది పట్టుకొని నాయన ఇప్పటికప్పటికంటారు, తా ఉంటేనేమో దాచుకోవాలి. కట్టమత్తే నలుగురు చెప్తేనే కట్టమని అర్థమవుతుంది. భగవంతుని నమ్ముకుంటే బాధలే ఉండే అంటారు తల్లులారా. నన్ను నమ్ముకున్న నష్టమైపోతారు. నరుడు కొట్టేది దెబ్బ వాడు కాకుండా వాడు అర్థమవుతుంది, కానీ భగవంతుడు కొట్టేది దెబ్బ ఏ మానవునికి మానవురాలకు అర్థం కాదంటారు. వాళ్ళు భార్య భర్తలమ్మా ఓ దేవుడా,
భార్య భర్తలన్నా ఓ దేవుడా,
భార్య భర్తలమ్మా ఓ దేవుడా,
భార్య భర్తలన్నా ఓ దేవుడా,
వాళ్ళు గిరగిర ఉరికి వస్తాయున్నారా,
ఎవరికి వస్తానున్నారా,
గిరగిర ఉరికి వస్తాయున్నారా.
ఎవరికి వస్తా ఉన్నారా,
సంగమయ్య ప్రాణములు పట్టినారు.
పట్టినారా,
అయ్యా తాత వేరే ఉన్నావయ్యా, తండ్రి వేరే ఉన్నావు, కొడుకులిచ్చే దేవుడా బిడ్డలిచ్చే దేవుడా, నాకు శ్రీమంతం ఉన్నది, బంగారం ఉన్నది, ఆవులు గోవులు వచ్చోటి భాగ్యం ఉన్నది, కానీ అయ్యా నాకు లేని లోటు ఏంటిదంటే నాకు అమ్మంటా విలువ,
అయ్యో అమ్మంట విలువ, అమ్మంట విలువ, ఆడవిల్ల లేదా, ఆ నాయనారే విలువ, మగ బాలుడు అయ్యో నాకు లేడా, ఆ పిల్లవాటుకొని పంపగాడే కన్నా నీళ్ళకంట పోతే
అమ్మంటా విలువ, ఆడవిల్లా లేదు నాయనా నీ పిలువ, మొగ చిన్న బాలుడు అయ్య నాకు లేడు, కింద పట్టుకొని నేను పంపుకాడి కన్నా నీళ్ళకంటా పోతే, నేను బిందె పట్టుకొని పంపుకాడి నీళ్ళ పోతే వాడ కట్టలందరూ చూసి ఓ బామాదరాబాది దేవి నువ్వు కొట్టుదాని నేనే బిడ్డ, ఇంటికాడ నీకు పిల్లగాళ్ళు ఏడుతున్నారా, మేమందరం పట్టుకున్నాం కనుక చీర పట్టుకోమని నన్ను చిన్న చూపు చూస్తున్నారే అయ్యా, నేను కొట్టు పేరు నేను నేను అయ్యా లేను ముందైనా నేను నేను మొత్తానయ్యా అయ్యా.
పేరు నేనా, అయ్యో నేను అయ్యాలేనా, ఆ మొదైనా నేను, అయ్యో నేను మోతానయ్యా.
లంగో దొంగో కొడుకు ఉండాలంటారు, ఎడ్డిదో గుడ్డిదో బిడ్డుండాలంటారు. మేము రేపరేపటి కల్లా రేపరేపటి కల్లా కుక్కల పడ్డ రోజు అయ్యా మేము కుక్కల పడ్డ రోజు మాకొక్క బిడ్డున్నా కానీ అత్తగారిళ్ళలో ఉన్న గా బిడ్డకి ఏర్పాటైతే ఆమె పాన మంచిగా లేదాట, అయ్య పాన మంచిగా లేదాట నాని ఇక ఎడుచుకుంటా బిడ్డ, ఎడుచుకుంటా బిడ్డ మా బేటీకొచ్చి మా మీద వాడి అయ్యయ్యో ఓ అవ్వా మిమ్మల్ని ఏ కొడుకు అరుచుకుంటలేరానే అవ్వా, మిమ్మల్ని ఏ కోడలు అరుచుకుంటలేరానే అవ్వా అని నీళ్ళు కాక పెట్టి తానం పోసి బట్టిడిసి బట్ట కట్టి అన్నం వండి అన్నం తినబెట్టి
రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా ఒకవాటారు ఎదుగుండా బిడ్డ, ఎదుగుండా బిడ్డ, మా వేడి గచ్చి అయ్యో మా మీద వాడి ఆ
అగో తెచ్చిన పండో బలమో చేతికిచ్చి అవ నేను పోతానా, నా ఇల్లు ఎటు వాయనో, నా సంసారం ఎటు వాయనో, నా పిల్లలు ఎటు వాయనా అని గా బిడ్డలుంటే ముని అగ్ని దాటుకుంటూ పోతంటే ఈ కుక్కల వడ్డోళ్ళు చూసి ఓ బిడ్డ పోతానా అని బిడ్డ నువ్వు మళ్ళొచ్చే వరకు మళ్ళొచ్చే వరకు మేము ఉంటామో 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 ఉంటామో.
బిడ్డ మళ్ళా చివరకు మళ్ళా చివరకు ఉండవా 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 ఉండవా
ఓ బిడ్డ చివరిసారి నీ చేతి తాన మాకు బాగి కావచ్చునే బిడ్డ, చివరిసారి నీ చేతి అన్న మాకు బాగి కావచ్చునే బిడ్డ అని గా కుక్కల వడ్డోళ్ళు ఏడుతంటే ఏ బిడ్డకైనా పోను ధైర్యం వత్తదమ్మా. మళ్ళా గిద గిద ఊరికొచ్చి అవ్వ కన్నీళ్ళు తుడిసి నాన్న కన్నీళ్ళు తుడిసి నేను వారానికి వస్తానన్న దాన్ని అవ్వ మళ్ళా మూడు రోజులు కచ్చిపోతేనే అమ్మో మీరు బెంగటీల కానీ గట్ల బిడ్డలుంటే గట్ల పోతారు అయ్యా మాకు గట వంటి బిడ్డ గట వంటి బిడ్డ అయ్య మాకు లేదు అయ్య మాకు లేదు.
బిడ్డ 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 అయ్య మాకోలేరా అయ్య మాకోలేరా.
లంగో దొంగ కొడుకు ఉండాలంటారు, ఎడ్డిదో గుడ్డిదో బిడ్డ ఉండాలంటారు.
ఏ మంచి ఏమి చెప్తానే నీ అవ్వ పోరాలుంటే పెద్ద రంపాటకం గోస.
గంటలు గంటలంటే
దాని దగ్గర తిరుగుతానే
అవ్వా ఏడితే పోరాళ్ళు కుడతారా?
దాని దగ్గరే
ఇంటికాడ ఇద్దరు ఇసాన చేసుకోవాలి అని
ఏమాను
ఓరు వారే ఈసారి ఇచ్చుకొని ఈసారి ఇచ్చుకొని ఈసారి ఇచ్చుకొని ఇంత దూరం వచ్చినవురా.
ఆ ఏదన్నా డాక్టర్ దగ్గర
అక్కడ కాక ఇక్కడికి వచ్చిర్రు.
నీకే నీకేమరు కదా ఆడ కాకనే ఇట్లా తిరుగుతున్నాం మేము.
ఎట్లా
అయినా
నువ్వు ఎందుకు ఎడతానువే?
నేను ఇద్దరికి పట్టింపు ఉండాలి ఏదన్నా. నేను ఎక్కువ నువ్వు కూడా నువ్వు కూడా మొక్కు
ఒకరికొకరు పట్టింపు ఉండాలి ఏ పని చేసినా.
ఆ, అరే ఎవరురా?
మొక్కు.
ఏ ఊర్రా?
ఏ
ఏ ఏ ఊర్రా?
ఆర
ఆ
ఏ
మహాదేవ
ఏ
ఏ ఊర్రా?
ఆగో
ఏ ఊర్రా?
అయ్యా ఓ నాయనా ఓ నాయనా నిక్కకు నరాలు తేలుతాయి.
ఏ ఏ ఊర్రా? ఆ
ఓ అవ్వా ఓ అవ్వా
ఇక్కడ వెళ్తారా?
ఓ అయ్యా,
ఆడిదాన్ని పట్టుకొని ఆ అని ఎగురుతాను ఏంద్రా?
ఏ
వాడెవడు?
ఇత ఇతడు నా భర్తనండి.
ఊ నీ భర్తనా?
ఆ
కొడుకు
ఏ ఏవురా?
ఏం చూసి చేసుకున్నావు అవ్వా?
ఏం చూసి చేసుకున్నారు?
ఆ
కొద్దిగా చేసుకోగానే కొద్దిగా కొద్దిగా చేసుకోగానే చూసుకొని చేసుకోవాలి.
మందందరూ ఏం చూసి మందందరూ ఏం చూసి చేసుకుంటారా?
ఆ
నాకేం తక్కువ ఉన్నది? ఏమన్నా తక్కువ ఉంటే పెట్టింది, ఎక్కువ ఉంటే తీసేది.
ఆ
ఆయన నువ్వు వంగకు, నిన్ను ఏస్తాడు.
ఆగురా, ఏందిరా ఏం చెప్తాడే వానితోనేమైతుంది? ఏం చెప్తావురా? ఏం చేస్తావు? అట్టే కాదు, నువ్వు అటు నేను అంటే ఏం చేస్తావురా?
రంకజోలో చేయి పెడతాడు చూడు.
ఏం చేస్తావురా? నా పిల్ల మొక్కలు బాగా చూస్తానేవురా.
అయ్యా
గింతనమా
ఆగే, నన్ను ఇడివే, నన్ను ఇడివే, ఇడివే.
ఏమేమో పట్టుకున్నాడు.
ఏందిరా? నడు నడురా, అరే నడు,
అబ్బా ఈడు
ఇంకా
నువ్వు ఆగే, నువ్వు పోరా.
అవ్వ నేను వేరుకొచ్చినా పడుతుంది ఏమరా నువ్వు?
ఇది ఇల్లు అనుకున్నావా, కళ్ళం అనుకున్నావా?
ఆ
నీ బాగా
ఈ గుడికాడే ఉంటాయి.
అరే
రావడుతుంది.
అగో జోలు చేయి ఏం చేస్తాడు
నేను పోయినా కొద్దిగా వెనక వాడికి వచ్చి వెనక మరి వెనక ఉరుకుతానే రాదు.
ఏ ఏమనుకున్నావురా గీడ బా బాగుతున్నావురా నా పిల్ల దొరికిందారా?
అయ్యా?
బాగుతా
ఇది ఊరా పల్లాకి గుడి కాడికి
అరే నువ్వు మనిషి వాగాడి
ఈ గుడి కట్టుకొచ్చినాయింద్రా?
అయ్యా స్వామి, ఈయన మాట ఏం పట్టించుకోకు.
మనిషి వాగాడి
ఏ మనిషే
అయ్యా అయ్యా నువ్వు ఫీల్ కాకు, ఫెయిల్ అవుతావు,
ఆయన గట్లే,
ఎక్కడా అసలు గాను పేర్లు నేను
ఫీల్ కాకు.
అయినా
సక్సెస్ చేసుకుంటారా?
ఆయన ఈయన గట్ అయ్యా
అయినా ఆడదానికి అయినా మొగోడుతున్న కంటే ఇది
ఏంద్రా
ఆ
ఆ పోలు ఎంత ముద్దుగా మాట్లాడుతుంది పద్ధతున్న మాటేనా నీకు?
ఏ చా ఏ ఏమైతుందిరా?
అయ్యా గట్లే గట్లే
ఎవరనుకున్నావా ఆరుతోరు కొడతాను దేవునిరా నేను దేవుణ్ణి.
ఎక్కడా నువ్వా?
ఆ
దేవుడు ఏం చేస్తావురా? ఏ ఏం చేస్తావు? నా నా దగ్గర బంగారం వస్తుంది పెన్ను ఉంది, నువ్వేం చేస్తావురా? నా నా పెన్నే ఉంది నాది.
అయ్యా గట్లే అవుతాడు కుక్క నాకు ఏం పట్టించుకోకు నువ్వు.
ఏ కుక్కనా?
అయ్యా
కుక్కనా?
సభగాని ముచ్చట
ఇంటికై నువ్వు ఇంటికైతే బా బోలోటెక్కిస్తా అమ్మా.
నీకు
నువ్వా పొలంలో బాగా ఎక్కిస్తావా
ఆ.
ఏం పోలంటే
అట్లు?
నీకు మనిషికున్నట్టే ఉంది కోపము
నీ మనిషిని కాదా అనే జంగవాని ముంగట బాగా వంగుతాను.
ఆ
ఏ మీ లొల్లే మేమని సభ పోతాను
స్వామి. ఆయన మా అయ్యా ఆయన మాటలే పట్టించుకోకు తండ్రి.
ఏయ్ ఆ ఆ
మరి మా
నేనమ్మా ఏదు గడ్డ గుంజితే దున్నపోతే మడల గుంజినాక సంసారం నడుతుందా పని నడుతుందా?
ఆ
అదే అది ఎద్దు నేను దున్నపోతున్నా రా.
ఏవకారా నువ్వు ఇంకా అంటే
ఆ
అంటే వెనుక
అది ఎద్దు నేను దున్న
నేను అంటే అట్లా
నేను ఓపిక పట్టుకొని సంసారం వెళ్ళాలి వెళ్ళాలని ఆయన పట్టుకుని వెళ్ళి తీసుకుంటా తన కుక్కను పట్టుకుని గోదావరి ఎగినట్టు ఇగరే ఇగరే.
ఏ
నీకు అడ్డమే అమ్మా.
మాట మాటలు మించిపోతానే అమ్మా.
మరి ఆగు భగ వాసాల్సి భగవంతుని మీద తోలుగా ఎవరొక్కపోవడం ఆడదాని పాన గీనే ఉంటుంది పిసపాడు కావు ఏడ కొడతాను అయ్యా.
దిమ్మక్క దమ్మక్క చేస్తా అందిన కాడ కొడతా అమ్మా.
ఆ
నాకు కొడుకుల సంతానం కావాలి, బిడ్డల సంతాన బలం ఇత్తనే బతుకుతా గాని లేకపోతే బావా ధరాబాది దేవి ఈ జన్మ లోపల నీకు సంతానం లేదని ఉంటే నీ ప్రాణాల కాడ నా ప్రాణము తీసుకుంటా నేను.
ఆ
సంతాన బలం ఓడి అటోనలము తల్లి బ్రహ్మపతి దేవో. మరి చూసిన భగవంతుడు లోకాల శంకరుడు ఈ తల్లికి మాత్రం కొడుకుల ఫలం ఉన్నది, బిడ్డల ఫలం ఉన్నది చూస్తాను అరచేతులు చూసుకుంటా అంటే ఆ తల్లికి మాత్రం ఆడవిరగల ఫలము లేదు, ఇద్దరు కొడుకుల ఫలం ఉన్నది. బిడ్డ మరి చూసినవా, నేను నీ పూజ మెచ్చి నీకు సంతాన ఫలం ఇచ్చడానికి వచ్చిన.
ఆ ఆ
ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి, ఒకటి మనకు కావాలంటే ఒకటి వదులుకోవాలి కదా.
ఆ ఆ ఆ
ఆనకాలం పంట పంటలంటే ఏం చేయాలి? ముందుగానే ఏ సంగి పంట కొయ్యాలి.
ఆ
పాత నీళ్ళు పోతేనే కొత్త నీళ్ళు వస్తాయి.
ఆ
నీ పూజ మెచ్చిన నీకు సంతాన ఫలం ఇస్తా గాని అమ్మా సంతాన ఫలం ఇస్తే నీకు సకుల బాధలు వస్తాయి రావో.
ఆ ఆ
ఆడపిల్లగల్ల ఫలము లేదు, నీకు ఇద్దరు కొడుకులు పుడతారు తల్లి.
అయ్యా రామలక్షణల రీతు అటువంటిగా మాత్రం భర్త శత్రుఘ్నుల రీతు ఇద్దరు కొడుకుల సంతాన ఫలం ఉన్నదని కట్టాలత్తాయి అంటావు. అయ్యా నాకు ఇద్దరు కొడుకులు పుట్టినాక ఎన్ని కట్టాలైనా పడతా, ఎన్ని బాధలైనా పడతా, రక్తం రాళ్ళ పాలైనా మంచిదే, చెత్త పాలైనా మంచిదే, మదమాసం మట్టి పాలైనా మంచిదేనయ్యా, నా ప్రాణం బలి అయినా మంచిదే గాని ఎన్ని కట్టాలైనా పడతా, నా కడుపు వండాలి, నా గొడ్డు పేరు మాసిపోవాలి.
ఆగో గప్పుడు పరమాత్ముడు లోకాల శంకరుడు కళ్ళ చూసిండు. సాది మీద మైల మడిన వాయిదొండ మల్లెపూల ఫలాలు రెండు ఫలాలు తయారు చేసిండు. ఫలాలు చేతులు పట్టుకుని తల్లి వీటికి వచ్చు. అవ్వా ధర్మపతిది నీకు సంతానం ఇస్తా, ఈ రెండు కాళ్ళు దగ్గర పెట్టు,
దగ్గర పెట్టిన
రెండు చేతులు పబ్బతి పట్టుకో.
పబ్బది కూడా పట్టుకున్నా.
కాకోల కళ్ళు మూసి కప్ప పిల్లలు కా నోరు తెరువు.
రెండు ప్రాదాలు దగ్గర పెట్టి పదేళ్ల వసం పబ్బది పట్టుకొని కాకోల కళ్ళు మూసి మండప ధరలు అంగడి తెరిస్తే సంతాన ఫలం ఇస్తానంటా. నేను కళ్ళు మూసుకోను నోరు చేసిన నన్నేమన్నా ఏ ఎట్లా
అవో అప్సరా సచ్చిందట, సొట్టు పోయిన సోనాలి బిందె.
నిన్ను
అవో
నిన్ను నేనేం చేస్తా బిడ్డ, నేనేమో చేస్తట్టున్నా. ఆయన ఆడోళ్ళ గుణమే గీస్తాను, ఆదిక్రియల కాదు చేస్తాడు, ఇంకా కంటి చేస్తారు. నేనేం చేస్తా చెప్పు, నా కింది ఊసిపోయా, మీది
ఏ బాపతి కింది మీది చూసి
కింది పనులు ఊసిపోయినాయి, మీది పనులు ఊసిపోయినాయి. అరవై ఐదు పెద్ద మనిషిని అయినా అవుకున్నాడు పడ్డ వెనకట్లు లెక్క లేస్తాందా, ఎటన్నా పోదామంటే కాళ్ళు లెక్క లేస్తానయా, ఇంత తిప్పుల పడవలసి వస్తుంది అందరికైనా.
ఏ ఏ బాపతి? ఓ కాళ్ళెక్కలు ఎత్తలేవు. ఏమంటే ఏమైతుంది?
ఏమంటే ఏమైతుందంటే కనగడతా అంటే గిరగడతానంత,
లేదు లేదు, కనగరితే అనాల, గినగరితే అనద్దు.
కలవ శరణ పోతే గిలవ శరణ వస్తాను,
కలవ కలవచెర్లే అనాల, గిలవచెర్లు అనద్దు అయ్యా.
రాగపురం అని పోతే గీగపురం అని వస్తుంది బిడ్డ.
లేదు లేదు, రాగపురమే అనాలి, అలా గీగపురం ఎందుకు పెట్టుడు?
అంతేనా? గద్ద బాగా పోతే గద్ద బాగా.
గద అనద్దు, గద్దపాక అనద్దు, అది మోసం అవుతుంది.
ఎందుకంటే అరవై ఐదు పేదవాళ్ళు కదా బిడ్డ. ఎందుకంటే కాకోల కళ్ళ మూత కప్ప పిల్లలకి నోరు తెలిసిన మాట ఉంటే అంగిట వంతు ఫలం ఎత్తనే. మరి పాముకేమో పంటి అందు విషం ఉంటది, అగో తేలుకేమో కొండి అందు విషం ఉంటది, మానవులకు నిలువెల్ల విషం ఉంటది బిడ్డ. అగో పాపం కళ్ళతో చూస్తే ఈ ఫలం కరిగిపోతది. అగో ఆయన నోరు తెరువు కళ్ళు మూసి పాపది పట్టుకోమన్నాడు. రెండు సంతాన ఫలాలు చేతులా పట్టిండు సంగమయ్యో. ఫల వెనక మల్ల పాలవానరు, ఫల వెనక మల్ల పాలవానరా, రెండు ఫలాలు దేవుడు పట్టినాడు. ఆహా ఫలమెనక బలము ఫలమెనక బలము చూడు ఫలాలు మాత్రం ఆ తల్లి కోడి కట్టి చూడు బిడ్డ సెట్ అంగుతున్నాడు సటార సంపద దెబ్బ కొట్టిండు దేవుడు. మాతన దేవుడైనా దేవుడైనా మాయమైతడే
అప్పుడు మాత్రమైన భార్య భర్తలు చూడు. అయ్యో భగవంత, ఈ గాంభీర్వ స్వామి గుళ్ళల్ల పూజలు చేసినందుకు పరమశివుడే వెళ్ళి వచ్చి సంతాన ఫలాలు ఇచ్చిండు. అగో ఏనాడు చూసినవా సాక్షాత్తు పరమేశ్వరుడు అని తెలిసుంటే కాళ్ళు పట్టుకుని కైలాసం పోదని ఆ భార్య భర్తలు సంబరపడ్డరు. అయినా మాకు కాగల్ల కార్యము కాక తీరన్న అయి తీరుతున్నది, అయి తీరిన దానికి ఆయాసం లేదు, జరిగిన దానికి చింత లేదనుకున్నారు వాళ్ళు. మనకు ఇద్దరు కొడుకులు పుడతారు బామాయిగా మన ఇంటికి మనం పోదామని చెప్పి కాలి నాగవల్ల తీసుకో భార్య భర్తలు వెనకకు మరలిండు కదరా. అల్లల్ల నెరాడి అల్లా నెరాడి నేరడా అల్లా నెరాడి నేరడా అల్లా నెరాడి అల్లల్ల నెరాడి అల్లా నెరాడి నేరడా అల్లా నెరాడి నేరడా అల్లా నెరాడి. భార్య భర్తలు పైన నేరడా అల్లా నెరాడి నేరడా అల్లా నెరాడి. ఈడికి దగ్గర ఏడి కట్టారే నేరడా అల్లా నెరాడి నేరడా అల్లా నెరాడి. ఈడికి దగ్గర ఏడి కట్టారే నేరడా అల్లా నెరాడి నేరడా అల్లా నెరాడి. రాను రాను భార్య భర్తల భవనాల వేడి కట్టాను. ఆ భవనాల వేడికైనా వారు రానే వచ్చినారా? అది గదిగో. అప్పుడు మాత్రమైన భార్య భర్తల భవనాల ముందుకు వెళ్ళి వచ్చి, బామా మనం ఆరు నెలల తొవ్వ పట్టుకొని ఆరు నెలల ఇతన్ని అడవిలో తిరిగి వస్తున్నామమ్మ
గది గది
బామా చోట ఆగు అన్నాడు. దాసి ఏం చేస్తారు ఇక రారే.
హ.
ఓ దాసి,
ఓ ఓ ఓ ఓ అంటానా ఉన్నా ఓ లప్ప ఆడ విత్తలేరా లావిడి
ఇంకా ఏడు వచ్చి నడువురి.
ఉన్నావా?
నువ్వు చూడు పోలే.
నువ్వు ఒక్క నువ్వు ఒక్కదాన్నే తీసుకుంటా, నాన్న జీతం నువ్వు తీసుకుంటేవా?
ఆరాల్సిందైతే పాల్సిందనా?
కాల్చిన రానే. ఓ ఓ ఓ ఓ అంటానా ఓ
నిన్న బెడిగే వాటిని అలా పోలేవు.
రెడ్కే మననా ఉన్నా ఓ లంజరానే
ఏ లంజరాని కాదు లంజరాని.
లంజరాని పంజరాని
రారే రావే అక్కయ్య.
ఎనుభై కాదు పోయిరా పో.
నువ్వు ఒక్కదాని రాయాలి.
మాయమ్మ ఆ రోజు నాడే ఈ ధర్మరాజు ధర్మపతి దేవి లోగిళ్ళ బేటికి వెళ్ళి వచ్చి అమ్మా దాసి బిడ్డలాల ధర్మకాంతలని పేరు పెట్టి పిలిచనా. తల్లి మాట రాజు మాట శివనందు పెట్టేనా, చెమ్ముతోటి ఉతకాలు అయితేనా ఓ అమ్మలారా. చెమ్ముతోటి ఉతకాలు పట్టుకొని సేతని వాళ్ళు పట్టుకొని దొర బయటికి పోయి దొర పాదాలు దొరసాని పాదాలు కడుక్కుంటావా అని దాసి బిడ్డలే ధర్మకాంతలమ్మ. ఓరి పున్నామ పున్నామ నిండు పున్నామ నాగమల్లెలో తీగ మల్లెలా. పున్నామ పున్నామ నిండు పున్నామ నాగమల్లెలో తీగ మల్లెలా. ఆ గాదాసి బిడ్డలు బయలుదేరినారురా నాగమల్లెలో తీగ మల్లెలా.
ఇప్పుడే ఇప్పుడే రా.
అరే గంటల దర్వాజే కన్నుగా దాటిన నాగమల్లెలో తీగ మల్లెలా. అరే మొగల్ల దర్వాజా ముందుగా దాటిన నాగమల్లెలో తీగ మల్లె.
అబ్బా ఎగురుతాను
ఏంటి వెళ్తుందిరా?
కమ్మలు గుట్టాలు.
ఇక మేమేరినాక పుట్టాలి ఒరే గంటల దర్వాజా ఘనమంగా దాటిన నాగమల్లెలో తీగ మల్లెలా.
అంతే.
అరే రే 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 గంటల దర్వాజా కల్లుంగా దాటకుండా మూగల దర్వాజా ముందుగా దాటుతాడు. ఆవిడెక్కడిది అలా గసల రాయి కలుగా దాటుకుంటా మొదల రాయి ముందుగా దాటుకుంటా దొరసాని వేటికి దొరబేటికి. అల్లల్ల నేరల్లు అల్లా నేరల్లురా నాగమల్లెలో తీగ మల్లెలో.
అల్లానే రల్లు
అల్లా నేరల్లురా నాగమల్లెలో తీగ మల్లెలా. నీ వాళ్ళు పట్టుకున్నారే చెమతోలు ఉతకాలు పట్టుకొని. అయ్యో నీ లాంజనోటి సైడ్ ఇటే చూస్తాడే, ఏం కనబడుతుంది?
నువ్వు మంచిగా ఉన్నావని
అయ్యో అద్దాలు పెట్టుకొని నా పక్కలకే చూస్తాను.
ఏ పక్కలకే పక్కలకు
నీ పక్కకు
నా పక్కకు.
ఆ
అరే ఆ రామ జయ రామ అయ్యో జయ రాఘవ నాగమల్లెలో తీగ మల్లెలా.
తీగ మళ్ళేలే
దొరబేటికి వచ్చేసారు.
వచ్చేసారా? మంచిది. వచ్చే
దొర పాదాలు కడుగుతున్నారు, దొరసాని పాదాలు కడుగుతారు అయ్యా.
భార్య భర్తలు రమ్మని ఏనాడు కుడిపాదం తీసి ఏనాడు కడబోతలు పెట్టు అంటే దామరాంటి పాదమైన అయ్యో ధరణి పైన మోపనా, అయ్యో దామరాంటి పాదమైన ముత్యాల పాదమైన ముత్యాల పాదమైన ముందుగానే దాటనా, అయ్యా ముత్యాల పాదమైన భార్య భర్తల భవనాలు నిండిల్లుగారా.
భార్యాభర్తల భవనాలు నిండుకున్న ఓలే బామా ఆ చోట ఉండు, వట్టి మనిషివి కాదు, నిండు గర్భవతి అని చెప్పి దాసుల చేతులు పెడతాను. దాసి
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ అంటాను, ఓ అంటాను.
దాసి, మేము సురగల్ల దేవుళ్ళ పూజలు చేసినాం, భగవంతుని మెచ్చి సంతాన ఫలం ఓడి కట్టిండు. నా భార్య వట్టి మనిషి కాదు, రెండు జీవుల మనిషి.
అయ్యా నీ పనే మంచిది.
ఆ ఎందుకే
రెండు జీవనాల మనిషి అంటే ఏందయ్యా? ఓ జీవనం పోయినా ఓ జీవనం ఉంటుందయ్యా.
గట్ల కాదే పిత్తిరిదాన,
అయ్యో ఓ నీ పాపం పాడవాడంటే నీకేమెరక
గట్ల కాదే దాసి.
ఎట్లనయ్యా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.